సోదరుమణులు, యువకులు, కార్మికులు, రైతులు, ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారం. పట్టాలు ఇప్పిద్దాము, నేను ఇప్పిస్తా. చాలా మంచి పట్టుకొని, మంచి ఆదివారం పని పని కూడా పోయేది లేదు. మంచిగా తిని పట్టుకొని పట్ట వచ్చింది అనుకోండి, పట్ట వస్తుంది, దాని తాత వస్తుంది పట్ట. ఆ దొంగ అరే చల్, అరే గౌడ చల్, చల్. గెలిచినాక ఢిల్లీలో మన ప్రభుత్వం వస్తే నాలుగు వందల రూపాయలు ఇద్దాం ఉపాధి హామీ వాళ్ళకి. వెళ్ళి మీ ఆడోళ్ళకు కూడా మా రాహుల్ గాంధీ సంవత్సరం లక్ష అంటున్నారు. ఈ విధంగా ఎప్పుడు వస్తాయి ఇవన్నీ? మనం మనం గెలిచిన తర్వాత. మీరందరూ గెలుచుడంటే ఏం లేదు, కుస్తీ పట్టేది లేదు, కుస్తీలు గెలిచేది సిరుపు ఓటు వేసుడు అంతే. ఆ చేతు చేతు మీద వస్తుంది. ఆ పువ్వులకు వస్తుంది అందరికీ చెప్పు. మీకు నీళ్ళు వస్తున్నాయా? కాడ కాలనీలో ఈడ కూడా వస్తున్నాయా మంచి నీళ్ళు? తాగుతందుకు నీళ్లు రాకుంటే ఏం ప్రాబ్లం ఉన్నో చూడండి, రేపటి వరకు మంచిగా చేపిద్దాం. నీళ్ళు ఒకటి, కరెంటు ఒకటి అయిపోయింది. ఏ వినండ్రా బాబు, పనులు తక్కువ అవుతాయి, నా దగ్గరికి రావద్దు, మళ్ళీ వాళ్ళకి పనులు అడగద్దు. మీరు ఓట్లు వేయండి, అక్కడికి పని అడుగులు, నా దగ్గరికి వస్తాం, నేను చేస్తా. ఇక మొత్తం వేయరా బాబు, నూటికి నూరు చెయ్యండి. మీకు అన్ని ఏదైతే ప్రొవిజన్ ఉన్నాయో అన్ని హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాం, సరేనా? గ్యాస్ సిలిండర్ రాలే, కరెంటు వస్తలేదు, ఎక్కడైనా వంద మందిలో ఒక్కొక్కరికి ఇద్దరికి రాలేదు. ఎండిఓ షాప్ దగ్గర మీరు దరఖాస్తు ఇచ్చేయండి, అది కూడా మనకు పైసలు వచ్చినాయి కానీ మీది కరెక్ట్ లేక రాలేదు, అది కూడా చేసేస్తాం. అదేవిధంగా ఎలక్షన్ అయినాక మన కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. ఎస్సీలకు, లంబడోళ్లకు ఆరు లక్షలు, మనసుండోళ్లకు ఐదు లక్షలు ఇల్లు కూడా కట్టించుకుందాం. అవన్నీ ఎవరు గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇద్దాం పాపం ముందు, తర్వాత మనం తీసుకుందాం, ఏడాదికి ఇన్ని వస్తాయి. ఈ విధంగా చేసుకోండి. మేము ఎవరికి చెప్పాం, మీరే కూర్చుండాలా, మీరే డిసైడ్ చేసుకోండి.
ఫస్ట్ ఏమో కొత్త మున్సిపాలిటీ పంచాయతీలో ఊడ్స్టోళ్ళకి ఇద్దాం. ఏమ్రా బాబు, వాళ్ళు ఓడు తీయకుంటే మోళ్ళు వాళ్ళు తీస్తారు, ఊడుస్తారు. వాళ్ళకు ముందు ఇవ్వాలి పెన్షన్ కానీ ఇల్లు కానీ. తర్వాత వాళ్ళకెంత రెండు మూడు మూడు నాలుగు ఇల్లు పోతాయి. అరే తుమారకు నై దేతే అమ్మా, తుమారకు నై దేతే, तुम्हारा नहीं देता, ज्यादा बात करो. मैं बोला हूं ना आपको ये. అరే ఉండా. ఈ విధంగా ఇవన్నీ ఎప్పుడైతాయి? ఒక్కొన్ని కారు గుర్తులోను పోగొట్టారు. ఇప్పుడు బీజేపీ పువ్వు గుర్తు అయినా వచ్చాడు, పదేళ్ళ నుంచి ఆయననే ఉన్నాడు. మంచిగా మాట్లాడతాడు మన మోడీ సార్. మాటలు చెప్తే ఐస్ బర్ఫ్ చేసేస్తాడు, బర్ఫ్ మనల్ని కరగొట్టేస్తాడు. బర్ఫ్ ఎండలు కొట్టాలని కరగైపోయాయి. దాంతో ఏమన్నా వస్తుందా అని ఏం చెప్పిండు? చదువుకునే పిల్లలు ఉన్నారు, రెండు కోట్ల నౌకరీలు ఇస్తాను. ఎక్కడ నుంచి నౌక నౌకరన్నా ఏమిరా యువకులు అర్థం చేసుకున్నా బాబు, ఎండలు ఎందుకు తిరుగుతున్నావు? ఇంకోసారి తప్పు చేయకుండా మీకు పదిహేను లక్షలు ఇస్తామన్నారు, ఇచ్చిందా? మరి ఏం అక్షంతలు పంపుతున్నా? భగవంతుని మనం ప్రార్థించుకోమా? మరిగా మళ్ళా అసుంటోళ్లకు ఇల్లు కట్టించినాం కానీ పదేళ్లలో ఒక్క ఇల్లు కట్టియ్యక కనీస సౌకర్యాలు ఒక రోడ్డు కానీ మోరు కానీ నీళ్లు కానీ ఇవన్నీ చెయ్యక ఇబ్బంది పడతా ఉన్నారే. మళ్ళా అటువంటి వాళ్లకు ఎలక్షన్స్ వచ్చినాయి. మొన్న ఒక్కడిని ఓడగొట్టింది. ఓడగొట్టినాక సౌకర్యాలు పెరుగుతూ ఉన్నాయి. సిలిండర్ కానీ కరెంటు కానీ ఇండ్లు కానీ ఇవన్నీ వస్తూ ఉంటున్నాయి. బస్సులు కానీ అని టైరో మే టైరో చూడు.
ప్రత్యేకంగా దృష్టి పెట్టాలో. ఇక్కడ only S C S T minority B C ప్రజలు మాత్రమే ఇక్కడ ఉంటారు సార్. చాలా పేదరికంలో ఉన్నారు కాబట్టి ఈ బెల్లాల్ గ్రామం మీద మనము ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ మనం తీర్చే విధంగా ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ బెల్లాల్ గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా మనకు కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా మనకు అండదండలుగా ఉండి అత్యధిక మెజారిటీ గెలిపించాలని ఈ సందర్భంగా బెల్లాల్ గ్రామ ప్రజలకు కోరుకుంటూ, ఇప్పుడు బెల్లాల్ గ్రామం గురించి సార్కు ఒక రెండు నిమిషాలు చెప్పదలుచుకున్నాం. బెల్లాల్ గ్రామంలో సార్ మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఆరు వందల ఆరు వందల ఇండ్లు కాలనీని ఇష్టంగా కట్టియడం జరిగింది. కానీ ఈ పదేళ్లలో ఆ కాలనీ పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా ఒక డ్రైన్ కూడా లేదు, చాలా మందికి పట్టాలు కూడా ఇవ్వలేదు. గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే గారికి మీరు పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు బెలాల్ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే ఎన్నికలు వచ్చినాయో ఈ ఎన్నికల్లో కూడా గతంలో మాదిరిగా పెద్ద ఎత్తున మెజారిటీతో మన ఎంపీ అభ్యర్థి అయిన గౌరవనీయులు జీవన్ రెడ్డి గారిని.